కమలం పువ్వు గుర్తుకు భారీ మెజార్టీ గెలిపించాలని చెప్పి మిమ్మల్ని అందరినీ నేను కోరుతా ఉన్నా. narendra modi గారు ఏం చేసిండ్రు? narendra modi గారు చేసిన పనులు చెప్పి మేము ఓటు అడుగుతున్నాం. కాంగ్రెస్ పార్టీ ఏం చేసిందో చెప్తలేడు, ఇక్కడ ఉన్న ముఖ్యమంత్రి ఏం చేసిండో చెప్తలేడు. ఆరు గ్యారెంటీలు చెప్పి మోసం చేసినాడా లేదా? ఆరు గ్యారెంటీలు చెప్పి మోసం చేసినా తెలంగాణ ప్రజల్ని. ఈడ కొడంగల్ ప్రజల్ని కూడా మోసం చేసిండు. ఈ రోజు నేను లిఫ్ట్లు తెచ్చినా, ఆ లిఫ్ట్ తెచ్చినా, ఈ లిఫ్ట్ తెచ్చినా, narayanpet లిఫ్ట్, కొడంగల్ లిఫ్ట్ అరుణమ్మ అడ్డుపడుతుందనే మాట చెప్తున్నాడు. పచ్చి జూటాకోరు. ఆరు గ్యారెంటీలు ఇవ్వకుండా మోసం చేసినటువంటి రేవంత్ రెడ్డి అరుణమ్మ పాలమూరు రంగారెడ్డికి అడ్డం పడుతుంది, అరుణమ్మ పాలమూరు రంగారెడ్డి తేలేదు, narayanpet లిఫ్ట్కు కొడంగల్ లిఫ్ట్కు అడ్డం పడింది అని జూటా మాటలు చెప్పి వాళ్ళు ఏం చేస్తున్నారో చెప్పుకోలేక అరుణమ్మ మీద ఈరోజు ప్రజలందరూ కూడా పెద్ద ఎత్తున మోదీ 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 అంటున్నారు, ఇది అరుణమ్మని గెలిపించాలంటున్నారని ఈరోజు అవాకులు చెవాకులు అబద్ధాలు మాట్లాడుతున్నాడు. నోటికి వచ్చినటువంటి నోటి దురద అంతా కూడా ఈరోజు అంత గలీజు మాటలు ఎవరు మాట్లాడరు. ఒక మహిళ గురించి మాట్లాడతారు ఎవరైనా? ఒక ముఖ్యమంత్రి మాట్లాడే మాటలేదు అవి. ఒక ముఖ్యమంత్రి ఇంకా ఏమనుకుంటున్నా, నేను ముఖ్యమంత్రి అనుకుంటలేడు. ఎందుకంటే ఆయన కలలో కూడా ముఖ్యమంత్రి అవుతారు అనుకోలేదు. ఈ ముఖ్యమంత్రి అయినా అంటే కూడా ఇంకా ఈ నమ్మకం కుదురుతలేదు. కాబట్టి ఆయనకు అప్పుడప్పుడు ఇంకా నేను పాత పాత జ్ఞాపకాలు గుర్తొచ్చి ఆ నోరు ఆ నోరు మరి భాష అదే మాట్లాడుతుంది. ఒక ముఖ్యమంత్రికి ఉండాల్సినటువంటి డిగ్నిటీ లేదు, భాష సరిగ్గా లేదు, పరిపాలన అనుభవం లేదు. ఎవరు ఎందుకంటే ఎవరిని ఎట్లా పడితే అట్లా మాట్లాడి ఏదో టీవీలో చూపించి చూపించి రేవంత్ రెడ్డి పాపులర్ అయిపోయి కేసీఆర్ తిట్టి తిట్టి ఓ ఇంతకంటే గొప్ప తిట్టేటోడు ఎవరు లేరని ప్రజలు అనుకున్నారు. కాబట్టి నాయకుడు అయిపోయింది. పనిచేసి నాయకుడు అంట, ప్రజలకు ఏమైనా పనిచేసి నాయకుడు అంట, అందరినీ తిట్టి తిట్టి నాయకుడు అయింది. ఆయన పనిచేసి నాయకుడు కాలే, ప్రజలకు మంచి పని చేసి నాయకుడు కాలే. కొడంగల్ ప్రజలకు ఏమీ చేయలే. ఏమి చేయకుండా మొన్న ఎందుకు వేసిండు? కేసీఆర్ గారి కోపంతోనే వేసిండు.
అరుణమ్మ హామీ మోదీ గ్యారంటీ.